నేను చూసిన అద్భుతం, ఆ అద్భుతం ఏంటో మీ అందరికీ కూడా చూపించాలి అని ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు దగ్గరలో ఉన్న వంజంగి గ్రామం యొక్క కొండలపైన సూర్యోదయాన్ని చూడడం అది ఒక అద్భుతం అని చెప్పాలి. నాకు ప్రకృతిలో ప్రకృతి అంటే నాకు చాలా ఇష్టం. అందులో భాగంగా ముఖ్యంగా సూర్యోదయాన్ని చూడడం అన్నా, పైనుంచి పారే జలపాతాలను చూడడం అన్నా ఇంకా ఇష్టం. సో ఇటీవల నా యొక్క ఉద్యోగంలో బా ఉద్యోగ బాధ్యతల్లో భాగంగా నేను పాడేరు జి ఐఎస్ఆర్ జిల్లాకి వెళ్ళడం జరిగింది. అందులో అక్కడ దగ్గరలో పాడేరు సుమారుగా పది కిలోమీటర్ దూరంలోనే వంజంగి అని ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామం దగ్గరలో ఉన్న కొండలపైన సూర్యోదయం అనేది ఒక స్పెషల్ అట్రాక్షన్గా టూరిజం ప్లే ప్లేస్ బాగా డెవలప్ అయింది. ఇవన్నీ చూస్తున్నారు కదా. అంటే ఇక్కడికి మనం వెళ్ళి సూర్యోదయాన్ని చూడాలంటే తెల్లవారుజామున మూడున్నర నాలుగు కల్లా స్టార్ట్ అయిపోవాలి. మనకి అక్కడి నుంచి ఈ ఇప్పుడు మేము కారులో ఉదయాన్నే బయలుదేరాము. నాలుగు గంటకల్లా మేము బయలుదేరడం జరిగింది. ఈ కొండలన్నీ కూడా మనం ఎక్కాలి. ఆ పై కొండకి రెండు మూడు కొండలు ఉంటాయి. ఆ కొండల పైకి వెళ్ళాలి. ముఖ్యంగా ఈ ప్రయాణం చేసేటప్పుడు మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పాడేరు నుంచి వెహికల్లో ఏ ఏ వెహికల్ అయినా వెళ్ళొచ్చు, ఆ కారు కూడా వెళ్తుంది. అది పది కిలోమీటర్లు ఉండేటువంటి పాడేరు గ్రామం వరకు మనం వెళ్తాం. అక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్ల వరకు మనం ట్రెక్కింగ్ నడవాల్సి ఉంటుంది. ఒక రెండు ఒకటిన్నర కిలోమీటర్ల వరకు ఆటోలు కూడా వస్తాయి, కానీ మట్టి రోడ్డు కాబట్టి కొంచెం రిస్కీగా ఉంటుంది. అది రిస్క్ ప్రయాణం అనిపించింది నాకైతే. ఆటోల మీద ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వాడు తీసుకెళ్తారు, కానీ చాలా రిస్క్గా ఉంటుంది మట్టి రోడ్డు మీద. అవకాశం ఉంటే వెళ్ళొచ్చు, లేకపోతే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిచేయవచ్చు. అది మట్టి రోడ్డు ఫ్లాట్గా ఉంటుంది. అక్కడి నుంచి మనం ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కొండలు ఎక్కాలి. అది నేను రిటర్న్లో చూపిస్తాను, ఆ ఎక్కే కొండ ఎలా ఉంటాయి ఏంటనేది. ఇలా కొండలన్నీ ఎక్కిన తర్వాత కొండపైన మొట్టమొదటి మేము వెళ్ళేసరికి ఫైవ్ అలా అయింది, పావు తక్కువ ఐదు అలా అయింది, నాలుగు నలభై ఐదు ఐదు మధ్యలో అయింది. అప్పుడు ఇంకా సూర్యోదయం మొదలవ్వలేదు. అప్పటికే కొండల మీద అక్కడ మెయిన్ రెండు కొండలు చాలా పెద్దవి ఉంటాయి. మొత్తం మూడు కొండలు మనం ఎక్కి పైకి ఎక్కిన తర్వాత ఆ రెండు కొండల పైన కొంచెం ఫ్లాట్ ఏరియా ఉంటుంది. అక్కడ సూర్యోదయాన్ని చూడడానికి అందరం కూడా చేరుకోవడం జరిగింది. చాలామంది జనం ఆ రోజు వచ్చారు. జనరల్గా అది వీకెండ్ డే కాదు, అందువల్ల అప్పుడు కూడా ఎక్కువ ఉన్నారు. వీకెండ్ డేస్ ఇంకా ఎక్కువ ఉంటారని చెప్పారు. సో ఆ రోజు కూడా ఎక్కువ మందే ఉన్నారు. అప్పటికే చాలామంది చేరుకున్నాము. అక్కడ అక్కడ గడపడం అన్నది అసలు దాన్ని లెక్కించలేము, అంత అద్భుతం అనమాట. ఎక్కడో కొండ ఎక్కడో అయితే చాలా రిస్కీగా ఉంటుంది, రిస్కీగా ఎక్కాము. కానీ పైకి వెళ్ళిన తర్వాత మాత్రం అద్భుతం అనమాట. చూసి ఇక్కడ చూశారు కదా, మొత్తం మనం పైకి ఎక్కేసిన తర్వాత కిందన ఉన్న కొండలన్నీ కూడా మంచుతో కప్పబడి ఉంటాయి, మంచు పర్వతాలలాగా కనిపిస్తూ ఉంటాయి ఇవన్నీ. ఇక్కడ మన సూర్యోదయం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది చూడడానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా నాలుగు గంటలకి మనం స్టార్ట్ అవ్వాలి పాడేరులో. చాలామంది పాపం మేము రిటర్న్లో వస్తున్నప్పుడు పైకి వస్తున్నారు, కానీ దానివల్ల ప్రయోజనం ఉండదు, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. సో ఇక్కడ మనకి మార్నింగ్ మనకి ఆ వింటర్ సీజన్ ఆ సమ్మర్ సీజన్ అనే దాన్ని బట్టి ఇక్కడ మ్యాక్సిమం సూర్యోదయం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. అయితే నాకు తెలిసినంత వరకు నవంబర్ మేబీ డిసెంబర్ నుంచి ఫిబ్రవరి మధ్యలోనే ఇది బెస్ట్ ప్లేస్ ఇక్కడ. ఎందుకంటే చలికాలం ఉంటుంది, చలి ఉంటుంది, మంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంచుతో కూడినటువంటి మేఘాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి ఈ టైంలో. అదే సమ్మర్లో అయితే ఇంతవరకు ఉండకపోవచ్చు అన్నారు అక్కడ. సో కాబట్టి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మాసాలు చాలా ప్రయారిటీగా ఇవి మనం చూసి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ అందరం కూడా చేరుకుని కూర్చున్నాము, ఫోటోలు తీసుకుంటున్నాము, వీడియోలు తీసుకుంటున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. కొందరైతే పాటలు పాడుతున్నారు సూర్యుడి మీద రకరకాల స్లాగ్లో. మొత్తం మీద ఒక ఎంజాయబుల్ వాతావరణంలో సూర్యుడు సూర్యోదయం అనేది మొదలైంది. దీన్ని మాటల్లో చెప్పడానికి అసలు ఏమాత్రం సరిపోదు. ఇక్కడ వీడియోలో కూడా అంత ఇదిగా మన వీడియోని కూడా అందరూ కూడా అంటే విషయాన్ని తెలుసుకుని ఈ వీడియో నుంచి అది ఎంత బాగుంటుందని మనకు ఒక ఐడియా వస్తే వెంటనే మనకి వెళ్ళాలని ఉత్సాహం కలుగుతుంది. సో ఆ ఉత్సాహం మీ అందరికీ కలగాలి కోసం నేను ఈ వీడియోలో తీశాను. కానీ ఇది స్వయంగా చూస్తేనే, అంటే మన ముందు ఒక స్క్రీన్ ఉంటుంది, ఒక మొత్తం కూడా ఒక మొత్తం ప్రకృతి అని ఒక స్క్రీన్ మన మన ముందు ఉంటుంది కొండల మధ్యలో. ఆ స్క్రీన్ మీద ఏముంటుందంటే ఒక పెయింట్ వేసినట్టు ఒక ఫోటో అనుకోండి, కిందంతా కూడా పెయింట్ వైట్ కలర్ పెయింట్ వేసేసి మబ్బులు మేఘాలతో ఉంటాయి. సో మధ్యలో ఒక లైన్ అడ్డంగా గీశారు, ఆ పైనుంచి కొండ ఉంది. ఆ కొండ ఆ కొండ అంటే ఇక్కడ మబ్బులు అనే ఒక సముద్రానికి అంచులా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పోయిటిక్గా చెప్పాలంటే మబ్బులు అనేటువంటి ఒక సముద్రం చివరి అంచు మన ఎలా కనిపిస్తుందో ఇక్కడ కూడా అలాగే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఒక లైను, అలా లైన్ ఉంటుంది. ఆ లైన్ దగ్గర నుంచి సూర్యోదయం అనేది మొదలవుతుంది అనమాట. సో ఈ పర్టికులర్ <clears throat> సూర్యోదయానికి సంబంధించినటువంటి టైం అయితే ఒక one one minute one and half minute ఉంటుంది. వన్ అండ్ హాఫ్ మినిట్లో ఈ సూర్యుడు చిన్న చిన్నగా ఆ చిన్న <clears throat> మన చిన్న పాయింట్ నుంచి కూడా కనిపిస్తుంది. చిన్న పాయింట్ నుంచి కూడా సూర్యోదయం అలాగా వస్తూ ఉంటుంది. అసలు ఇది నేనైతే అంటే నేను ఇంకా ఇంకా దీని మీద ఒక అద్భుతమైన కవిత రాయ రాయాలనుకుంటున్నాను. అది వేరే వేరేసారి చెప్పచ్చు. ఇక్కడ క్లియర్గా ఇది సూర్యోదయం అవుతూ అవుతూ అలా సూర్యుడు పూర్తి స్థాయిలో ఒక సెవెంటీ పర్సెంట్ వరకు పైకి రావడం జరిగింది. ఈ విధంగా ఓవరాల్గా సూర్యోదయం అనేది మన కళ్ళ ముందు మన కళ్ళ ముందే సూర్యుడు అలా ఉదయించుకుంటూ తన పూర్తి స్వరూపాన్ని చూపిస్తూ అందమైన రూపాన్ని చూపిస్తూ, అంటే ఇక్కడ భగభగమండే సూర్యుడిలా కాకుండా ఒక సూర్యుడిలో ఉన్నటువంటి ఒక అరుణోదయపు అందం, ఆ ఉషోదయపు అందాన్ని చూపిస్తుంటూ మన ముందు ప్రత్యక్షమవుతాడు. ఇది కొండ, మీకు చెప్ చెప్పాను అంటే లైటింగ్ వచ్చినా కనిపిస్తుంది. మార్నింగ్ మేము వెళ్ళినప్పుడు చీకటి, మనకి అసలు ఇదంతా ఎలా ఉందని కూడా మాకు తెలీదు. జాగ్రత్తగా అందరితో పాటు లైన్లో వెళ్ళిపోయాం, మొబైల్స్ అన్ని లైట్లు వేసుకొని. సో ఇక్కడ ఇది పైన ఉన్న మన సూర్యుని చూడడానికి ఇక్కడ కొండ దిగినాకు ఉండేటువంటి ప్లేస్. ఈ పైన దిగుతున్నాం చూడండి, ఈ కొండ అంతా కూడా పై ఎక్కాలి, చాలా రిస్కీగా ఉంటుంది. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఖచ్చితంగా హై హీల్స్ ఇలాంటివి వేసుకోకూడదు. కంఫర్టబుల్గా ఉండే షూస్ అలాంటివి ఎవరైనా సరే వేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా బట్ మంచి డ్రెస్సెస్ అవి కూడా కొంచెం చలి తట్టుకునే డ్రెస్ వేసుకోవాలి. మ్యాక్సిమం చాలామంది మామూలు చెప్పులు మామూలు షూ వేసుకొచ్చారు, చాలా ఇబ్బంది పడ్డారు. ఈ ఇది చాలా ఇరుగ్గా ఉంటుంది. ఓన్లీ రాళ్ళు అన్ని పట్టుకుంటూ ఎక్కాలి, పట్టుకుంటూ దిగాలి. దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోడ్డు అంతా చూసారు కదా, ఇక్కడ నుంచి ఖచ్చితంగా డౌన్ వరకు ఉన్నారు, ఆ చివరి వరకు ఈ రెండు కొండలు మనం ఎక్కాలి. ఈ ఇది మెయిన్ కొండ.
ఇది ఇది చాలా పెద్ద మెయిన్ కొండ అనమాట. చాలా ఇరుగ్గా ఉంటుంది, కొంచెం టఫ్గా కూడా ఉంటుంది కొండ. చాలా జాగ్రత్తగా ఎక్కడ దిగడం జరగాలి. అందులో మనం నైట్ టైం ఎక్కుతాము, మా మార్నింగ్ దిగేటప్పుడు క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి తీయడం జరిగింది. ఓవరాల్గా ఒక అద్భుతమైన సూర్యోదయాన్ని చూడడానికి ఈ మాత్రం కష్టం అన్నది మనకి ఏం అనిపించదు పెద్దగా. సో ఇది ఓవరాల్గా సూర్యోదయం అయినటువంటి విషయం. సో ఇక్కడ మనం మనకి మనం మనకి ఉండేటువంటి సహజమైనటువంటి ఆనందంతో రకరకాల ఫోటోలు, అసలు ఫొటోస్ అయితే చాలా అద్భుతంగా వస్తాయి. సో ఎంజాయ్ చేయండి వంజంగిని, అందరూ కూడా హ్యాపీగా ఒకసారి ఎంజాయ్ చేసి నాకు కూడా మేము వీడియో పంపించండి. Thank you.